తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో శ్రీశైలం ఎడమగట్టు కాలువలో భాగంగా నిర్మాణంలో ఉన్న సొరంగంలో ఒక భాగం శనివారం కూలిపోవడంతో ఏడుగురు కార్మికులు చిక్కుకున్నట్లు తెలుస్తుంది. దోమలపెంట సమీపంలోని శ్రీశైలం ఆనకట్టు వెనుక సొరంగంలో ఒక భాగం కూలిపోయినప్పుడు కనీసం 50 మంది కార్మికులు ఆ ప్రదేశంలో ఉన్నారు. అధికారుల ప్రకారం ఎడమవైపు సొరంగం పైకప్పు 3 మీటర్లు కూలిపోయింది. 14వ కిలోమీటర్ పాయింట్ వద్ద ప్రమాదం జరిగింది. 43 మంది కార్మికులు సొరంగం నుండి బయటకు రాగా మిగిలిన ఏడుగురు చిక్కుకున్నట్లు బయటపడ్డారు. సొరంగంకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, నీటిపారుదల శాఖ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని సహాయక చర్యలు ప్రారంభించారు. ప్రమాద స్థలానికి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుటాహుటిన చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షించారు. చిక్కుకున్న కార్మికులలో జార్ఖండ్కు చెందిన ముగ్గురు, ఉత్తరప్రదేశ్కు చెందిన ఇద్దరు, పంజాబ్, జమ్మూ కాశ్మీర్కు చెందిన ఒక్కొక్కరుగా ఉన్నారు. ఈ సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సొరంగం కూలిపోయి అనేక మంది గాయపడ్డారని సమాచారం అందిన వెంటనే ఆయన అధికారులను అప్రమత్తం చేశారని ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. జిల్లా కలెక్టర్, పోలీసు సూపరింటెండెంట్, అగ్నిమాపక శాఖ, హైడ్రా, నీటిపారుదల అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశించారు. ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే సొరంగం నిర్మాణ పనులను తిరిగి ప్రారంభించింది. నిర్మాణ సంస్థ 4 రోజుల క్రితం పని ప్రారంభించింది. శనివారం ఉదయం 50 మంది కార్మికులు సొరంగంలోకి ప్రవేశించారు. ఈ ఘటనపై కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ఆయన అధికారులతో మాట్లాడి చిక్కుకున్న కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకురావడానికి సహాయక చర్యలు ప్రారంభించాలని ఆదేశించారు. ఇదిలా ఉండగా ఈ సంఘటనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డియే బాధ్యుడని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు ఆరోపించారు. సుంకిశాల ప్రాజెక్టు గోడ కూలిపోయిన కొన్ని నెలల తర్వాత SLBC సొరంగం కూలిపోయిందని ఆయన అన్నారు. రెండు సంఘటనలు ప్రభుత్వ వైఫల్యం వల్లే జరిగాయని రామారావు అన్నారు. తాజా సంఘటనపై సమగ్ర దర్యాప్తు జరపాలని ఆయన డిమాండ్ చేశారు.